రైట్, ఇక మరో అంశం ఏంటంటే ఈ నెల 22 నుంచి కెసిఆర్ బస్సు యాత్ర మే 10 వరకు ప్రజల మధ్య ఉండేలా ప్రణాళిక అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి కెసిఆర్ ఏం చేస్తాడు అంటే మొట్టమొదటిసారిగా ఆయన చేసే అంశం ఏంటంటే రెండు ఉంటాయి. ఒకటి, 200 పైచిలుకు మంది ఎవరైతే రైతులు ఆత్మహత్య చేసుకున్నారో వాళ్ళ కుటుంబాలను కలవడం, దాంతోపాటు పంట నష్టం పోయిన వాళ్ళను పంటలు తిరుగుతూ వెళ్ళడం, దాంతోపాటు ఇప్పుడు అకాల వర్షాలు కొడుతున్నాయి, ఇప్పటి వరకు ధాన్యం కొనుగోలు చేయలే. మా వాళ్ళు అయితే కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇగో మా ఆఫీస్లో ఇద్దరు ఎడిటర్లు ఉంటారు, వాళ్ళు ఇప్పుడు ఇంటికి పోయారు, కళ్ళ అదేంది మొత్తం వడ్లన్నీ తడిసినాయట, ఒక ఏడుపు కాదు, వాళ్ళు ఇద్దరు ఇప్పుడే పోయారు ఎమర్జెన్సీగా, దా ఇప్పుడు తీసుకుపోతుందా, మొత్తం తడిసినాయట. తడిసి వాళ్ళ అమ్మా నాన్న ఫోన్ చేసి ఏడుస్తుంటే కొడుకు తట్టుకోలేకపోయిండు, వాళ్ళకి ఏమైనా చేసుకుంటారని భయానికి పోయిండు. అర్థమవుతుందా? నా కుటుంబం అయినా నా తండ్రి అయినా, నా తండ్రి ఉన్నంతసేపే ఏదైనా, నాకేమైనా అదే పరిస్థితి, నీకేమైనా అదే పరిస్థితి, ఎవరైనా కూడా అందరూ ఒకటే కుటుంబ సభ్యులు. ఒకసారి ఆలోచించరు తెలంగాణ బిడ్డలారా. వాళ్ళందరికీ కూడా భరోసా ఇచ్చేందుకు విపక్ష పార్టీని ఎందుకు స్ట్రాంగ్ చేస్తున్నాం అంటే దీంట్లో ఒక లాజిక్ ఉన్నది, మీరు గుర్తుపెట్టుకోరు. కెసిఆర్ అయినా భారతీయ జనతా పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా విపక్షంలో ఉన్న వాళ్లకు మీడియా ఎందుకు సపోర్ట్ చేస్తుంది అంటే సమస్యను వెలికి చూపెడతాం, వాళ్ళకి కాస్త బలం ఇస్తే వాళ్ళు పోరాటం చేస్తే అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ముఖ్యమంత్రి మంత్రులు ఉంటారో అరే నే ఆ గడి పోయి లొల్లి ఎత్తాను రా భయ్, మనకి ఎందుకురా ప్రభుత్వానికి బదనామవుతున్నామని వాళ్ళు ఖచ్చితంగా పోయి పోరాటం చేస్తే ఆ సమస్యను వాళ్ళు పరిష్కరిస్తారు. దానికోసం పూర్తి స్థాయిలో నడుస్తుంది, దానికోసం మనం సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు కెసిఆర్ బస్సు యాత్ర వల్ల కలిగేటి ఏంటి అంటే ఇగో పర్మిషన్ తీసుకున్నారు. ఎవరు? బస్సు యాత్రకు సంబంధించి బీఆర్ఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి కె వాసుదేవరెడ్డి కలిసి ఎవరికి ఎన్నికల అధికారికి కలిసి పూర్తి స్థాయిలో కూడా పర్మిషన్ ఇవ్వమని చెప్పిండు. సో మొత్తం ఉదయం 8 నుంచి 10 గంటల మధ్యలో ఉంటాయని, తిరిగి సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు పూర్తి స్థాయిలో కూడా పర్యటన ఉంటుందని, చాలా బస్సు యాత్రలు చేస్తూ మధ్య మధ్యలో బహిరంగ సభలు కూడా పాల్గొంటారని చెప్పారు. సో మొత్తానికి సిద్దిపేట సహా వరంగల్ మరికొన్ని ప్రాంతాలలో కొన్ని బహిరంగ సభలు ఉంటాయని వాటికి సంబంధించిన పర్మిషన్లు ఇవ్వాలంటూ కూడా ఎన్నికల కమిషన్ కు వాళ్ళు ఏంటంటే పూర్తి స్థాయిలో అప్లికేషన్ చేసిర్రు. ఎందుకు అంటే ఇప్పుడు చాలా అవసరం పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు ఒక బలమైన నాయకత్వానికి సంబంధించి ఉండాలి.